శ్రీశైలంలో దారి మనమైతే సాహసం చేయబోతున్నాం లోపలికి వెళ్ళడానికి. ఎంత భయం అవుతుంది. ఖర్చు పెట్టే ఉన్నాయి లోపల గబ్బిలాలు. స్వామి చూసుకో, మాత్రం ఉంది. చూసుకో, చూసుకో, ఏం లేవు జేబులా, చూసుకో చూసుకో, ఏం లేవు.
Telangana లో ఉన్న ఉమామహేశ్వర స్వామి నుంచి మనకు శ్రీశైలానికి వెళ్ళే రెండు సొరంగ మార్గాలు అయితే ఉన్నాయి. అందులో ఒకటైతే కనిపిస్తుంది, ఇంకొకటి అయితే కనిపించదు. సో మేము అక్కడికి వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళి చూపిస్తాం అన్నమాట మీకు సొరంగ మార్గాలు. ఇంకా అక్కడ చాలా నేచర్ని అయితే మేమైతే ఎంజాయ్ చేసినాం లాస్ట్ టైం, మీకు కూడా చూపిస్తాం.
సో మనం ఆల్మోస్ట్ అయితే వచ్చేసామన్నమాట. ఇది టెంపుల్ నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ అయితే దూరంలో ఉన్నాం మనం. రంగాపూర్ అనేది విలేజ్. యాక్చువల్గా మనకు ఉమామహేశ్వరం ఎప్పుడు అంటే సెకండ్ సెంచరీ ఏడీసీ నుంచి మనకు మౌర్య చంద్రగుప్త అప్పటి నుంచి అయితే ఉంది. మనకు శ్రీశైలం నుంచి ఇక్కడ నుంచి మనకు శ్రీశైలం వెళ్ళడానికి అయితే దారి అయితే ఉంటుంది. ఇదైతే రంగాపురం అన్నమాట. మనం ఇక్కడ నుంచి వెళ్ళాలి. పకడ్ బంబ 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 లహరి పకడ్ బంబ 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 బంబ. మన Telangana లో నాగర్ కర్నూలు డిస్టిక్ లో ఉన్న Nallamala forest దగ్గర అయితే ఈ శివలింగం అయితే ఉంది. సో ఈ Nallamala forest లో ఎంత పీస్ ఉంటుంది అంటే అంత పీస్ ఉంటుంది. దర్శించుకోవడానికి కూడా చాలా మంది అయితే వస్తూ ఉంటారు అన్నమాట. మనకు మండే అయితే మనకు వీడియో తీయడానికి అయితే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మనం అయితే ట్యూస్డే అయితే వచ్చేసినాం. ఈ బస్సు చేసి మనకైతే స్టార్టింగ్ లో అయితే ఆంజనేయ స్వామి అయితే ఒక రేంజ్ లో అయితే దర్శనం ఇచ్చిండు అనమాట. ఒకసారి చూడండి, మనకు స్టార్టింగ్ లో అయితే ఆంజనేయ స్వామి దర్శనం ఇస్తాడు. దాని తర్వాత మనము వాక్ చేసుకుంటూ పైకి వెళ్తే మనకు శివలింగం అనేది దర్శనం ఇస్తుంది. సో మనం ఉమేశ్వరం వెళ్ళే ముందు మనకైతే ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది స్టార్టింగ్లో. అసలు ఎంత మంచిగా ఉందంటే అంత పీస్ ఉంటుందని అసలు నేను ఎప్పుడు అనుకోలే. ఇక్కడికి వస్తే మనకు స్ట్రెస్ ఫ్రీ అనేది చాలా అవుతుంది. అంత పీస్ఫుల్ నేచర్తోనైతే మనకైతే ఉంది. ఇక్కడ రెండు దిక్కుల దారి అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి అయితే మనం వాక్ చేసుకుంటూ పోవచ్చు, ఇక్కడ నుంచి అయితే బండ్లు అయితే వేసుకొని పోవచ్చు. కాబట్టి మనం ఇప్పుడైతే వాక్ చేసుకుంటూ పోదాం.
బో ఇక్కడికే మాకైతే అలసిపోయినట్టు అనిపిస్తుంది, కానీ వెళ్తున్నాం. ఎంత పీస్ఫుల్గా ఉందంటే అంత పీస్ఫుల్గా ఉంది. ప్రతి ఒక్కరూ బై వాక్ చేయడానికైతే చూడండి. ఇక్కడైతే పుట్ట మన నాగస్వామి అయితే ఉంటాడనమాట. ఇక్కడికి వచ్చి వాక్ చేసుకొని వచ్చి వాళ్ళకైతే ఇది చాలా మంచిది. ఇక్కడ దర్శకు దర్శించుకొని చాలా రోజుల తర్వాత నడుచుకుంటూ పోతున్నా కాబట్టి అయితలేదు నాతోని. రెండు వందల మెట్లు అయితే ఎక్కేసాం, ఇంకా ఇంకో రెండు వందల మెట్లు ఉన్నాయి అనుకుంటా. అసలు ఎప్పుడు కూడా నడుచుకుంటూ ఎక్కలే, ఇదే ఫస్ట్ టైం నేను నడుచుకుంటూ ఎక్కడం. నేను ఒక త్రీ టైమ్స్ అయితే వచ్చి ఉంటా ఇక్కడికి. నేను వచ్చిన ప్రతిసారి నాకైతే చాలా ప్రశాంతంగా, ఇంకా నేను చేసే వర్క్లో కానీ పీస్ఫుల్గా అవ్వడం కానీ అయితే కనిపి అనిపించింది నాకు. అందుకే నేను ఇక్కడికి రావడానికి ట్రై చేస్తా ప్రతి ఇయరు. సో మీకు కూడా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా మనకు మన తోడు శివయ్య ఉంటాడు కాబట్టి రావడానికి అయితే ట్రై చేయండి. ఇంకా మనం శివరాత్రి ఏకాదశి అయితే చాలా చాలా రావడానికి ట్రై చేయాలి. ఇక్కడ చాలా భక్తులు అయితే వస్తూ ఉంటారు. అసలు ఒక్కసారి ఆలోచించండి, సెకండ్ సెంచరీది గుడి అంటే ఇంకా మౌర్య చంద్రగుప్తాస్ నుంచి స్టార్ట్ అయిన గుడి. ఇక్కడ నుంచి శ్రీశైలంకి వెళ్ళడానికి టూ వేస్ అయితే ఉంటాయి. అన్నీ నా వేస్ కూడా అయితే చూపిస్తాను మీకు. లోపలికైతే పోలేను, ఎందుకంటే నాకు భయం. స్వామి నడుచుకుంటూ పో నడుచుకుంటూ పోకూడదంటే ఏంలే, నా పానానికి తెస్తారు వీళ్ళైతే. కానీ ఏదైతే అదైంది అని వాక్ చేసుకుంటూనే పోతా. చాలా ప్రశాంతంగా ఉంది. కాన్సన్ట్రేషన్ మొత్తం వాకింగ్ చేయడం మీద వేరే వేరే వాటి మీద లేదు. సో పైనకి పోయి ఇంకా అద్భుతాలు అయితే చూపిస్తాం మీకు, వెయిట్ చేయండి. వాడయ్యా స్వామి ఈడైతే నాకంటే పెద్ద పిరికి పందోడు ఈడు. ఇప్పుడే మేము తిరుమల గురించి మాట్లాడాం, అప్పుడే మాకైతే అక్కడ నుంచి ఫోన్ కాల్ అయితే వచ్చింది. ఒకసారి వినండి.
బాగుంది అయితే ఒకటి నొక్కండి, పర్వాలేదు అయితే రెండు నొక్కండి, బాగోలేదు అయితే మూడు నొక్కండి, మళ్ళీ వినడానికి సున్నా నొక్కండి. ఓం నమో వెంకటేశాయ. మేము తిరుమల తిరుపతి దేవస్థానం నుండి.
Thank you.
మళ్ళీ వినడానికైతే వీళ్ళైతే కట్ చేసిరన్నమాట. ఇలా పద్ధతి అసలు బాగా మాకు నచ్చదే. సో ఈసారి తిరుపతికి వెళ్ళినప్పుడు అయితే పక్కా కంప్లీట్ ఇస్తాం వాళ్ళ మీద. నెంబర్ అయితే పక్కన రాసుకుంటాం. లవ్ చేసి ఉంటే ఇగో ఇట్లా పేర్లు కూడా రాసిపోవచ్చు, సక్సెస్ అయితే అవుతాయి.
Ninety percent chance.
Ninety percent chance, ten percent చెప్పలేం, డిపెండ్స్ ఆన్ ఆ అమ్మాయి మూడు. శివాయ ఓం నమ శివాయ.
చూడండి చెమటలు అయితే ఎలా వస్తున్నాయో. కానీ మనకు శివయ్య అంటే చాలా ఇష్టం కాబట్టి ప్రతిసారి వస్తాం. మన ఊరు పక్కనే వచ్చేస్తుంటాం అన్నమాట ఎప్పటికప్పుడు. ఈ వానర సైన్యంతో ఎప్పుడు ఏ విధంగా ఎలా అటాక్ చేస్తారో తెలియదు. శివ శివ శంకర సాంబ శివ శంకర అని పాట పాడుకుంటూ పోతే అసలు ఎలా అనిపిస్తుందంటే, ఏం లేవయ్యా స్వామి చూసుకో, టెంకాయ మాత్రమే ఉంది, తీసుకో
ఏ పాలే నగర్ రాసరే
తీసుకోపో, తినడానికి రాదు అది. అజగ్లియాదో కాయకరా. జీవితం అంటే ఇగో ఇల్లదే చూడండి, అసలు అది తీయడానికి రాదన్నా కూడా మాట వినకుండా ఎత్తుకుపోయింది. ఏం లేవు అమ్మ మా దగ్గర, ఏం లేవు, ఉత్తిదే మేము డుల్లా, ఏం లేవు. జేబు చూస్తుంది, ఏం లేవు జేబులా, చూసుకో చూసుకో. ఏ తమ్రా ఏం లేవు. అంటే ఒక ఆయుధం అయితే తీసుకున్నాం, రండి రా చూసుకుందామని. వానర సైన్యం మనల్ని అయితే రావణాసురుని చేసి పడేసింది ఇంతసేపు.
పాలే నగర్
మన కొబ్బరికాయ అయితే వేసుకుపోయింది అన్నమాట ఒకటి. ఇదైతే మనం ప్రసాదానికి అయితే దారి లడ్డూలు అయితే ఇస్తారు. వంద రూపాయలకైతే ఐదు లడ్డూలు ఒక్కటి ఇస్తే ఈసారి చెంప చెడ్లు మనాలి అన్నట్టుంది మన పరిస్థితి ఇప్పుడు.
ఈ కొనరా పాళ్ళ
వేసే ఇదైతే గుడి అన్నమాట. మనం లోపలికి అయితే పోవచ్చు. ఒకసారి వాటర్ ఫాల్స్ చూడండి, ఎంత అంటే ఎంత పీస్ఫుల్గా ఉందంటే వా వాటర్ ఫాల్. వాటర్ ఫాల్ చూడడానికైనా ఇక్కడికైతే రావాలి. వాటర్ ఫాల్ అయితే మస్తుంది ఇక్కడ. ఇదే పాపనాశనముకు దారి అన్నమాట. అక్కడ నుంచి ఒక సెవెంటీ మీటర్స్ దాకా అయితే గుడి నుంచి మనకు సెవెంటీ మీటర్స్ తర్వాత మనకు పాపనాశనం అనేది ఉంటుంది. ఒకసారి చూడండి. మనము ఇక్కడికి వచ్చినప్పుడు కొబ్బరికాయలు జేబులో కానీ బ్యాగులలో కానీ పెట్టుకోకూడదు, ఎందుకంటే చేతిలోనే పట్టుకోవాలి. జేబులో పెట్టుకుంటే వాటికి తెలిసిపోతుంది ఏదో తినేది ఉందని, కాబట్టి జేబులో నుంచి తీసుకొని వెళ్ళిపోతుంది. దానికోసం నేను మీకు షాంపిల్గా ఒక కొబ్బరికాయ వేస్ట్ చేసి మరీ చూపించిన. ఏం కాదు తింటే ముప్పై ఐదు రూపాయలు ఏం కాదని ఇక సర్లే ఒకసారి చూపిద్దామని.
ముప్పై ఐదు రూపాయలు వేస్ట్
ఇగో ఇలా చేతిలో పెట్టుకొని తీసుకోపోతే అవి గుంజుకోవు కాబట్టి మనం కొబ్బరికాయలు కానీ ఏమన్నా కానీ చేతిలో పెట్టుకొని తీసుకోపోవాలి.
గుంజవు కట్టే మేనేజ్.
ఒక కట్టె అయితే పక్కా మేనేజ్ చేయాలి. నెక్స్ట్ సారి నుంచి ఇక్కడైతే పది రూపాయలకు ఒక కట్టె అయితే అమ్ముతారు. పాస్ పాపనాశనం దారి ఇగో పైన అయితే ఉంటుంది. ఒకసారి ఈ పెయింట్ చూడండి ఎంత పీస్ఫుల్గా ఉందంటే అంత పీస్ఫుల్గా ఉంది. ఆ శివలింగాన్ని ఏదో జీవితమే పోయినట్టు కూర్చున్నది ఇది. అన్నీ గుంజుకొని గుంజుకొని తిని ఇక జీవితం లేదు మనకు అన్నట్టు కూర్చొని చూస్తాను చూడు. ఇగో ఇంత పీస్ఫుల్ నేచర్ని ఎనిమల్ ఎంజాయ్ చేస్తున్నప్పుడు మనం ఎంత ఇంత ఫ్రీగా ఎంజాయ్ చేయాలంటే అంత ఫ్రీగా ఎంజాయ్ చేయాలి. ఒకసారి చూడండి, ఇదే మన Nallamala forest కాదు కూడదన్నా. ఇగో ఆ అడవి అవతలనే మా ఊరు ఉంటుంది.
అదే మనం వచ్చిన ఆంజనేయ స్వామి గుడి. ఇక్కడికైతే మనకు బండ్లు రావడానికి అయితే దారి ఉంటుంది, కానీ మేము నడుచుకుంటూ రావడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే చూపిస్తాం. ఇదే మన ఉమామహేశ్వర స్వామి టెంపుల్. నచ్చిన వాళ్ళు, ప్రేమికులు, ఏమన్నా కోరుకునే వాళ్ళందరూ ఇట్లా గోడల మీద పేర్లు రాసిపోవచ్చు.
ఒక పెయింట్
ఒక పెయింట్ డబ్బా అయితే తీసుకురావాలి. చాలా అంటే చాలా బాగా. శ్రీశైలమునకు దారి ఒకసారి చూడండి. ఇక్కడ నుంచి పోతే మనం డైరెక్ట్ శ్రీశైలం సముద్రం లోపటైతే చేరుకుంటాం.
ఏ ఆంపడిరಲ್ಲ మంటలాగ నాకు
వాయమ్మో, ఈ కొబ్బరికాయ కూడా వదిలేటట్టు లేదు. పెద్ద వానర సైన్యమే ఉంది, మనల్ని అయితే రావణాసురుని చేసి పడేస్తుంది. కాబట్టి మన దగ్గర కట్టు అయితే ఉండాలి. వాటికి వీటికి చాలా తేడా అయితే ఉంటుంది. అలా ఫీల్ ఇది ఒక పెద్ద టాస్క్ అన్నమాట మనకు. ఒక కొబ్బరికాయ కానీ ఏమన్నా ప్రసాదాలు కానీ తీసుకుపోవడం అనేది పెద్ద టాస్క్ ఇక్కడ మనకు.
అరే
ఆ టాస్క్ పాస్ అయితే మనం దర్శనం సక్సెస్ఫుల్గా చేసుకున్నట్లే. కాబట్టి ప్రశాంతంగా గోకు మాత్ర పేర్లే కాదు, ఇక్కడ మనకు నచ్చినట్టు మన వస్తువులు ఏమన్నా సరే కట్టేసి అయితే పోవచ్చు. ఏమన్నా కోరుకొని మంచిగా జరగాలని కోరుకొని చాలామంది అయితే కట్టేసిపోతారు. పేర్లతో పాటు మనం ఇక్కడ ఏమన్నా మన వస్తువుని గాజులు కానీ మన బట్టలు కానీ ఏదైనా చిన్న వస్తువు కట్టేసిపోతే చాలా బాగుంటుంది. ఇది ఇది ఇంకా అద్భుతం అన్నమాట మనకు.
తక్కువ
సాడీదా ఇది ఇంకో టైప్ ఆఫ్ కోరిక అన్నమాట. ఇలా రాళ్ళు ఒక ఏడు రాళ్ళు కానీ మూడు రాళ్ళు కానీ ఐదు రాళ్ళు కానీ పేర్చి మనం ఏదైతే కోరుకుంటామో ఈ ఉమామహేశ్వరంలో అయితే పక్కా జరుగుతుంది పెట్టి కోరుకుంటే. కాబట్టి వచ్చేటప్పుడు పక్కా ఇవైతే చెయ్యండి, మనకైతే చాలా మంచి జరుగుతుంది. పక్షులకైతే ఒక పంజరం అనేది తయారు చేశారన్నమాట వచ్చి వాలి ఉండడానికి. ఇదైతే చాలా బాగుంటుంది.
మీకు తోచినంత
ఇక్కడైతే టవర్స్ అయితే కూడా అవైలబుల్ ఉన్నాయి మనకు.
మీకు తోచినంత బియ్యం
బియ్యం ఫుడ్స్ అయితే తీసుకొని రావచ్చు.
పెట్టుకోవచ్చు.
ఇక్కడైతే నాగుల ఇది ఉంటుంది అన్నమాట, మనది నాగుల పంచమి లాంటిది.
నాగుల పంచమి
ఇగో ఇక్కడ ఆ రోజు అయితే చాలా అంటే చాలా ఎక్కువ ఇస్తారు. ఒకసారి మీరే చూడండి ఎంత టైప్స్ ఆఫ్ నాగులది విగ్రహాలు ఉన్నాయో. ఇక్కడికి వచ్చి మనం చాలా అంటే చాలా కోరుకోవచ్చు. ఇక్కడ మనకు ఎన్నో రకాల నాగులు ఉన్నాయి. ఇగో ఐదు నాగుల పాములు అయితే కూడా ఉన్నాయి, ఏడు కూడా ఉన్నాయి మనకు, రెండు సంగ అవుతున్నాయి. ఇక్కడైతే స్వామి పాదాలు కూడా ఉన్నాయి, ఇక్కడైతే దర్శించుకోవాలి మంచిగా. ఓం నమః శివాయ.
మంచిగా.
ఒకసారి మీరే చూడండి ఎంత అంటే ఎంత పీస్ఫుల్గా వాటర్ ఫాల్స్ అవుతున్నాయో. కాబట్టి ఇవి చూడడానికి కూడా మనం రావాలి. ఇగో ఇది మనది ఏడు తలల నాగుపాము. ఎప్పుడంటే
దాదాపు
ఒక ఇరవై సంవత్సరాల కిందట అయితే ఈ నాగుపాము అయితే ఇక గుడి దగ్గరికి అయితే వచ్చింది. అన్నదానం అయితే మనకు పన్నెండు నుంచి టూ ఓ క్లాక్ వరకు అయితే అవైలబుల్ ఉంటుంది. అసలు ఫుడ్ మనకు ఒక స్వీటు, చట్నీ, ఇంకా పప్పు, ఇంకా అన్నం అయితే ఉంది. డైలీ ఒక కర్రీ అయితే స్పెషల్గా చేస్తారన్నమాట. స్వీట్ కూడా స్పెషల్గా చేస్తారు. సో ఇవైతే బాగున్నాయి, టేస్ట్ కూడా సూపర్ ఉంది. సో వచ్చినప్పుడు అన్నదానం తినకుండా పోకుండా ఉండకుండా ఇక్కడైతే చాలా అంటే చాలా బాగుంది ఫుడ్. అన్నదానానికి ఎవరైనా సరే మనకు తోచినంత హుండీలో అయితే పెట్టిపోవాలి అన్నదాన హుండీలో. అంటే మన పేరు మీద కానీ అయితే మనకు దేవుడు చాలా చల్లగా చూస్తాడు. ఈ వ్యూ చూడండి, వానలో అసలు ఒక్కసారి పోతా ఉంటే ఎలా ఉంటుందో ఒక్కసారి చూడండి. పడుతుంది కాబట్టి కెమెరా అంతగా కనిపిస్తలేదు, ఏమనుకోకండి. ఫుల్గా అయితే వర్షం పడుతుంది. మంది ఏమవసరం.
ఏకాదశి శివరాత్రి आता रांडाले का मर्दाना कोण रे?
एक जना काय रांद्रे का हम्म
వానలో ఇక్కడ నుంచి వ్యూ అయితే అసలు చాలా బాగుంది. ఒకసారి మీరే చూడండి ఎంత అద్భుతమైన వ్యూ ఉందంటే అంత అద్భుతంగా ఉంది మనకు వ్యూ. ఇప్పుడు మనం ఒక పెద్ద సాహసం చేయబోతున్నాం. ఏంటంటే శ్రీశైలం దారి మనం ఎంత దూరం పోగలుగుతామో అంత దూరం అయితే పోతున్నాం. కాబట్టి అది మీకు ఎంత దూరం పోయే అవకాశం ఉందో లోపలికి అంత దూరం వెళ్ళి అయితే చూపిస్తా.
लकड़ी केड
శ్రీశైలం నాకు దారి మనమైతే సాహసం చేయబోతున్నాం లోపలికి వెళ్ళడానికి. ఎంత దూరం వీలైతే అంత దూరం అయితే పోతాం మనం లోపలికి. కాబట్టి
కెమెరా ఆన్ కర్ और लाइट ऑन कर.
మనమైతే లోపలికి అయితే పోతున్నాం. మన దగ్గర అయితే అంత లైటింగ్ అయితే లేదు, చూడడానికి చాలా భయం అవుతుంది. ఒకసారి చూడండి మీరే ఎట్లుందో. లోపలైతే గబ్బిలాలు అయితే ఉన్నాయి. ఏంటి భయం అవుతుంది. వరుస పెట్టే ఉన్నాయి లోపల గబ్బిలాలు. లైట్ని చూసి అయితే అవి చీకట్లోకి అయితే పోతున్నాయి గబ్బిలాలు. లైట్ మారే మన మంది కాడ.
వెలుతురుని అయితే గబ్బిలాలు లోపలికి అయితే వెళ్ళిపోతూ ఉన్నాయి. దిగారు దగ్గర ఫస్ట్ ఓడి
काय करें बना रहा
కాదు కూడదన్నా ఒక పది పదిహేను అడుగులు అయితే మనం లోపలికి వెళ్ళ వెళ్ళగలం. ఎందుకంటే దాని తర్వాత చాలా రోజులు అయింది కాబట్టి ఎవరు ఇక్కడ నుంచి అప్పట్లో అయితే అప్పట్లో అయితే చాలా మంది ఇక్కడ నుంచే వెళ్ళే వాళ్ళు శ్రీశైలం దర్శనానికి. కానీ ఎవరు పోక మనకైతే ఇక్కడనే దారి అయితే క్లోజ్ అయింది. ఎంతో దూరం లేదు, ఒక ట్వంటీ అడుగులు అయితే ఉన్నాయి అంతే. దాని తర్వాత మనకు లోపలికి వెళ్ళడానికి దారి లేదు. చిన్న సందు అయితే ఉంది, అక్కడ నుంచి మనం లోపలికి పోలేము. ఈ చీకట్లో గబ్బిలాలు అయితే చాలా ఉన్నాయి అసలు. అయినా మీకోసం సాహసం చేసి ఈ ఒక్కటి మీకు చూపిస్తే మీరు ఇంకా అద్భుతంగా ఫీల్ అవుతారని నేనైతే లోపల వరకు వచ్చా. ఇదే లాస్ట్ అన్నమాట మనకు. ఒకసారి గబ్బిలాలను చూడండి, లైట్ వేస్తే అవి లోపలికి పారిపోతూనే ఉన్నాయి. ఇగో ఇది గబ్బిలం.
काट मार पड़ी अबे
నాకే భయం అవుతుంది, అయినా సరే మీకోసం ఈ మాత్రం చేయకపోతే ఇంకా ఎందుకని నేను ఇంత దూరం అయితే వచ్చా. ఇగో ఈడికే లాస్ట్, ఇక్కడ నుంచి లోపలికి పోవడానికి రాదు, ఎందుకంటే లోపలికి వెళ్ళడానికి మనకు దారి అయితే లేదు.
మొత్తం బురా
ఇక్కడ చూడండి గబ్బిలాలు ఎట్లున్నాయో. లైట్ వేస్తే అసలు గబ్బిలాలు ఎలా భయపడుతున్నాయో ఒకసారి చూడండి మీరు.
हाँ
ఇదైతే మొత్తం క్లోజ్ అయింది. ఒకసారి చూడండి, రాళ్ళు అయితే పడిపోయి ఉన్నాయి, అసలు రూటే లేకుండా వెళ్ళిపోయింది. ఇక్కడ నుంచి మనం డైరెక్ట్ శ్రీశైలానికి అయితే వెళ్ళొచ్చు. చాలా రోజులు అంటే చాలా రోజులు, ఎన్నో సంవత్సరాలు అయిపోయింది. ఒక్కసారి మీరే ఆలోచించండి, సెకండ్ సెంచరీలో అయితే ఈ గుడి అయితే ఓపెన్ అయింది మనకు.
ये बा कतरी हुबी थी माथे ऊपर
కాబట్టి సెకండ్ సెంచరీలో అయితే ఈ గుడి అయితే ఓపెన్ అయింది మనకు. అప్పటి నుంచి ఇప్పటి వరకు, అప్పట్లో అయితే పోయే వాళ్ళు ఇప్పుడైతే ఎవరు పోతలేరు.
अरबा खुदा मेरी गाड़ी लंका मत्ता मत्ता
పాపం మా ఓనికైతే మా ఓనికైతే ఇగో ఇది ఇది తగిలింది నెత్తికి. ఇక్కడ కొంచెం లోపలికి వెళ్ళే వాళ్ళు సాహసం చేసినా కూడా లోపలికి కొంచెం చూసుకుంటూ రావాలి. అదైతే తగిలిందంట, మా తగిలింది మా వానికి, ఏం కాదు శివయ్య దయ. లోపల వరకు అయితే పోయి వచ్చాం. ఒక ట్వంటీ అడుగులు మాత్రమే ఉన్నాయి లోపలికి వెళ్ళడానికి దారి. దానికంటే లోపల సాహసం చేయలేం, అసలు పోవడానికి దారే లేదు. ఒకసారి ఈ స్టోన్ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఏదో ఒక రోజు ఈ స్టోన్ ఇక్కడ నుంచి ఎక్కి ఇక్కడి నుంచే దిగి కింద పడతా. సక్సెస్ఫుల్గా దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాం. లోపల గుడి లోపల కూడా పోవచ్చు మనం, ఎందుకంటే రానివ్వరు. సక్సెస్ఫుల్గా దర్శనం అయితే చేసుకున్నాం. గుడి లోపల అయితే మనకు వీడియో తీయడానికి అయితే ఛాన్స్ ఇవ్వరు అన్నమాట, ఎందుకంటే అది చెప్పలేం. కానీ అక్కడ ఫొటోస్ దిగడం కానీ గుడి దగ్గర వీడియోస్ తీయడం కానీ అయితే మనకు ఛాన్స్ అయితే లేదు, అక్కడ క్యాన్సిల్ అయితే చేసేసారు. ఇంకొకటి, లోపటి వరకు పోయి దర్శనం చేసుకోవాలి అని అంటే, శివయ్యని తాకాలి అని అంటే మనకు పంచ అనేది అవసరం. పంచ వేసుకొని పోతే కానీ లోపల రానియరు.
కాబట్టి ఇక్కడ రావడానికైతే చాలా వరకు ట్రై చేయండి. వీలైతే ఇయర్లీ ఒకసారి వచ్చిపోండి, ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. మనకు చుట్టూరా నల్లమల్ల అడవి, దట్టమైన అడవితో చల్లని గాలితో ప్రశాంతమైన ఆక్సిజన్ అయితే దొరుకుతుంది మనకు.
बरगड बरगड
అసలు ఎంత హ్యాపీగా అనిపిస్తుంది అంటే అంత హ్యాపీగా అనిపిస్తుంది మనకు చూడ్డానికి కానీ, ఇక్కడ ఉండడానికి కానీ, ఫొటోస్ దిగడానికి కానీ. మొదటిది ఏంటంటే దర్శనం. దర్శనం అయితే చాలా ప్రశాంతంగా అయితే అవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడకు వచ్చిన వాళ్ళు అన్నం తినకుండా పోకండి, ఎందుకంటే ఫుడ్ అయితే చాలా బాగున్నాయి. నాకైతే రోజు ఆఫ్టర్నూన్ వచ్చి ఇన్ని తినేసి పోవాలని అనిపిస్తుంది అక్కడ నుంచి.
हैदराबाद
సో ఇదైతే నా ఎక్స్పీరియన్స్ అన్నమాట. మనకు వాష్రూమ్ కానీ ఇంకా అవన్నీ అయితే అవైలబుల్ ఉంది కాబట్టి ఎలాంటి టెన్షన్ లేకుండా ఈ గుడికి అయితే రావచ్చు, మనం వచ్చి పోవచ్చు ప్రతిసారి.
काय पाणी आताच पडावं.
వాటర్ ఫాల్స్ అయితే మామూలుగా అయితే మామూలుగా లేవు. ఒకసారి వాటర్ ఫాల్ సౌండ్ వింటేనే మనకు ఏదో తెలియని ఒక ఫీలింగ్ అయితే వస్తుంది. నాగలింగం అయితే అక్కడ చాలా బాగుంటుంది. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే ఫోటో దిగా. ఒకసారి ఇక్కడ చూడండి, వాటర్ ఫాల్ ఎంత ప్రశాంతంగా వస్తుందంటే అంత ప్రశాంతంగా వస్తుంది. ఈ రోజుల్లో అయితే మనకు ఇక్కడ చాలా బాగుంటుంది. గుండం దగ్గర అయితే అసలు ప్రతిరోజు మనకైతే twenty four by seven water వస్తూనే ఉంటుంది. తిరిగి ఆ వాటర్ ఎటు పోతుందో మనకు కనిపించదు, అంత అయితే వాటర్ వస్తూ ఉంటుంది. ముఖ్యంగా మనం ఇక్కడ ఏదైనా చేతులు పట్టుకోవాలంటే మనము వానర సైన్యంతో చాలా జాగ్రత్తగా ఉండాలి కాబట్టి ఒక స్టిక్ అనేది మనకు అవసరం. సో ఇదే లాస్ట్ అన్నమాట. ఓం నమ శివాయ. అందరికీ మంచి చేస్తూ మీతో పాటు నాకు కూడా మంచిగా చేస్తే బాగుంటుంది. మంచిగా చేస్తే కాదు, ఇప్పటి వరకు నేను ఈడికి వచ్చా కాబట్టి చాలా మంచిగా అయినాయి కాబట్టి మళ్ళీ మళ్ళీ రావాలని అనుకుంటున్నా. సో వన్ అవర్ వర్షం పడుతుంది కాబట్టి నేను కూడా వీడియో అయితే ఎండ్ అప్ చేస్తున్నా కాబట్టి thank you.